కరెంట్ అఫైర్స్. ప్రపంచంలో అరటి ఎగుమతుల్లో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? ఆప్షన్ ఏ తూర్పు Timor, option B Ecuador, option C Chile, option D Colombia. So the answer is option B Ecuador. ప్రపంచంలో అరటి ఎగుమతుల్లో ఈక్వెడార్ మొదటి స్థానంలో ఉంది. Next, light house of the Pacific అని దేన్ని అంటారు? Option A El Salvador, option B Egypt, option C Dominica, option D Denmark. So the answer is option A El Salvador. Light house of the Pacific అని ఎల్ సాల్వడార్ని అంటారనమాట. నెక్స్ట్, పశ్చిమ యూరప్లో అతిపెద్ద దేశం ఏది? Option A Fiji, option B France, option C Ethiopia, option D Finland. So the answer is B France. Next, ప్రపంచంలో మాంగనీస్ నిల్వలు అధికంగా గల దేశం ఏది? Option A Gambia, option B Zambia, option C Georgia, option D Gabon. So the answer is option C Georgia. ప్రపంచంలో మాంగనీస్ నిల్వలు అధికంగా గలది జార్జియాలో. నెక్స్ట్, క్రింది వాటిని జతపరచండి. సంస్థలు: అంతర్జాతీయ శక్తి సంస్థ, అంతర్జాతీయ పౌరయాన సంస్థ, అంతర్జాతీయ అణుశక్తి సంస్థ, International Committee of the Red Cross. ప్రధాన కార్యాలయం Paris, Montreal, Vienna, Geneva. So అంతర్జాతీయ శక్తి సంస్థ, the answer is Paris. అంతర్జాతీయ పౌరయాన సంస్థ, the answer is Montreal. అంతర్జాతీయ అణుశక్తి సంస్థ, the answer is Vienna. International Committee of the Red Cross, the answer is Geneva. Next, ప్రపంచంలో అత్యధిక బాక్సైట్ నిల్వలు కలిగిన దేశం ఏది? ప్రపంచంలో అత్యధిక బాక్సైట్ నిల్వలు కలిగిన దేశం ఏది? Option A Guatemala, option B Guinea, option C Ghana, option D Germany. So the answer is option B Guinea. ప్రపంచంలో అత్యధిక బాక్సైట్ నిల్వలు ఉన్నది గినియా దేశంలో. నెక్స్ట్, ఐస్లాండ్ను న్యూక్లియర్ ఫ్రీ జోన్గా ఎప్పుడు ప్రకటించారు? ఐలాండ్ను న్యూక్లియర్ ఫ్రీ జోన్గా ఎప్పుడు ప్రకటించారు? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఎనభై రెండు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల ఎనభై ఐదు. So the answer is option D పంతొమ్మిది వందల ఎనభై ఐదుని ఐస్లాండ్ను న్యూక్లియర్ ఫ్రీగా ప్రకటించారు.
నెక్స్ట్, భారత్ ఎన్ని ద్వీప సముదాయాలను కలిగి ఉంది? ఆప్షన్ ఏ రెండు వందల నలభై ఐదు, ఆప్షన్ బి రెండు వందల నలభై ఏడు, ఆప్షన్ సి రెండు వందల నలభై తొమ్మిది, ఆప్షన్ డి రెండు వందల నలభై మూడు. So the answer is option B రెండు వందల నలభై ఏడు. భారత్ రెండు వందల నలభై ఏడు ద్వీప సముదాయాలను కలిగి ఉంది. నెక్స్ట్, ఆభరణాల తయారీలో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? Option A Ireland, option B Israel, option C Italy, option D Iran. So the answer is option C Italy. ఆభరణాల తయారీలో ప్రపంచంలో మొదటి స్థానంలో ఇటలీలో ఉంది. అంతరిక్షంలోకి స్మార్ట్ ఫోన్ ప్రవేశపెట్టిన తొలి దేశం ఏది? Option A Bharat, option B America, option C Russia, option D China. So the answer is option A Bharat. అంతరిక్షంలోకి స్మార్ట్ ఫోన్ను ప్రవేశపెట్టిన తొలి దేశం భారత్. నెక్స్ట్, లిబియాలో చమురు నిల్వలు ఎప్పుడు కనుగొన్నారు? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల యాభై ఏడు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, ఆప్షన్ సి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, ఆప్షన్ డి పంతొమ్మిది వందల అరవై. So the answer is option A పంతొమ్మిది వందల యాభై ఏడు. లిబియాలో చమురు నిల్వలు పంతొమ్మిది వందల యాభై ఏడులో కనుగొన్నారు. నెక్స్ట్, లిచెన్స్టెయిన్లో మహిళలకు ఓటు హక్కును ఎప్పటి నుంచి కల్పించారు? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఎనభై, ఆప్షన్ బి పంతొమ్మిది వందల ఎనభై రెండు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల ఎనభై ఆరు. So the answer is option C పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. లిచెన్స్టెయిన్లో మహిళలకు ఓటు హక్కును పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి కల్పించారు. నెక్స్ట్, ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ద్వీపం ఏది? Option A Macedonia, option B Madagascar, option C Lithuania, option D Luxembourg. So the answer is option B Madagascar. ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ద్వీపం మడగాస్కర్. నెక్స్ట్, ప్రపంచంలోనే రబ్బర్ ఉత్పత్తుల్లో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? Option A Malawi, option B France, option C Malaysia, option D China. So the answer is option C Malaysia. ప్రపంచంలో రబ్బర్ ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న దేశం మలేషియా. నెక్స్ట్, పర్వత నేలలు అధికంగా కలిగిన దేశం ఏది? Option A Malta, option B Malaysia, option C Mali, option D Bharat. So the answer is option A Malta. భారత పర్వత నేలలు అధికంగా కలిగిన దేశము మాల్టా. నెక్స్ట్, మెక్సికో దేశ తీరరేఖ పొడవు ఎంత? మెక్సికో దేశ తీరరేఖ పొడవు ఎంత? ఆప్షన్ ఏ తొమ్మిది వేల రెండు వందల కిలోమీటర్లు, ఆప్షన్ బి తొమ్మిది వేల మూడు వందల ముప్పై కిలోమీటర్లు, ఆప్షన్ సి తొమ్మిది వేల నాలుగు వందల కిలోమీటర్లు, ఆప్షన్ డి తొమ్మిది వేల రెండు వందల యాభై కిలోమీటర్లు. So the answer is option B తొమ్మిది వేల మూడు వందల ముప్పై కిలోమీటర్లు మెక్సికో దేశపు తీరరేఖ పొడవు. నెక్స్ట్, విస్తృత మైదానాలు మరియు ఎత్తైన శిఖరాలను కలిగిన దేశం ఏది? Option A Morocco, option B Mongolia, option C Montenegro, option D Mozambique. So the answer is option A Morocco. విస్తృత మైదానాలు మరియు ఎత్తైన శిఖరాలను కలిగిన దేశము Morocco. Next, land of golden pagoda అని ఏ దేశాన్ని అంటారు? Option A Mongolia, option B Myanmar, option C Nauru, option D Palau. So the answer is option B Myanmar. Land of golden pagoda అని మయన్మార్ దేశాన్ని అంటారు. నెక్స్ట్, ప్రపంచంలో మొదటిసారిగా మహిళలకు ఓటు హక్కు కల్పించిన దేశం ఏది? Option A New Zealand, option B France, option C America, option D Russia. So the answer is option A New Zealand. ప్రపంచంలో మొదటిసారిగా మహిళలకు ఓటు హక్కు కల్పించిన దేశం న్యూజిలాండ్. నెక్స్ట్, వజ్రాలకు ప్రసిద్ధి చెందిన ప్రపంచం కేంద్రంగా దేన్ని పిలుస్తారు? వజ్రాలకు ప్రసిద్ధి చెందిన ప్రపంచం కేంద్రంగా దీన్ని పిలుస్తారు. Option A Wellington, option B Managua, option C Amsterdam, option D Niamey. So the answer is option C Amsterdam. వజ్రాలకు ప్రసిద్ధి చెందిన ప్రపంచ కేంద్రంగా ఆమ్స్టర్డామ్ అని పిలుస్తారు. నెక్స్ట్, ఆఫ్రికా ఖండంలో అత్యధిక జనాభా గల దేశం? Option A Nigeria, option B Norway, option C New Zealand, option D Netherlands. So the answer is option A Nigeria. Africa ఖండంలో అత్యధిక జనాభా గల దేశం నైజీరియా. నెక్స్ట్, ప్రపంచంలో వివిధ రకాల గిరిజన తెగలు నివసించే ప్రాంతాలను జతపరచండి. గిరిజన తెగలు బుష్మెన్లు, కికుయు, ఆప్షన్ బి సైమన్స్, సెమాంగ్, ఆఫ్రదీలు, ఆప్షన్ సి రెడ్ ఇండియన్లు, గౌచో, ఆప్షన్ డి కోసక్కులు, ఫ్లెమింగ్లు, పిన్లు. సో ఖండాలు ఆఫ్రికా ఖండము, ఆసియా ఖండము, దక్షిణ America, Europe. So the answer is option B బుష్మెన్లు, కికుయూలు ఆఫ్రికా ఖండానికి చెందినటువంటి వారు, సైమన్స్, సెమాంగ్, ఆఫ్రదీలు ఆసియా ఖండానికి చెందినటువంటి వారు, రెడ్ ఇండియన్లు, చోలు దక్షిణ అమెరికాకు చెందినటువంటి వాళ్ళు, కొసక్కులు, ఫ్లెమింగ్లు, పిన్లు యూరప్ ఖండానికి చెందినటువంటి వాళ్ళు. నెక్స్ట్, ఆసియా ఖండంలో అత్యధిక జననాల రేటు కలిగిన దేశం ఏది? Option A Philippines, option B Peru, option C Bolivia, option D Montenegro. So the answer is option A Philippines. Asia ఖండంలో అత్యధిక జన జననాల రేటు కలిగి ఉన్న దేశం Philippines. Asia ఖండంలో అత్యధిక జననాల రేటు కలిగి ఉన్నటువంటి దేశం ఫిలిప్పీన్స్. నెక్స్ట్, ప్రపంచంలో న్యాచురల్ గ్యాస్ ఆయిల్ రిజర్వులు గల అతిపెద్ద దేశం ఏది? Option A Qatar, option B Russia, option C Germany, option D Ghana. So the answer is option B Russia. ప్రపంచంలో న్యాచురల్ గ్యాస్ ఆయిల్ రిజర్వులు గల అతిపెద్ద దేశం Russia. Next, the nation of a thousand hills అని ఏ దేశానికి పేరు? Option A Romania, option B Poland, option C Rwanda, option D Greece. So the answer is option C Rwanda. The nation of a thousand hills అనే రువాండా దేశానికి పేరు. నెక్స్ట్, పెట్రోలియం రిజర్వులలో మరియు ఎగుమతులలో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? Option A Saudi Arabia, option B Kuwait, option C Samoa, option D Qatar. So the answer is option A Saudi Arabia. Petroleum రిజర్వుల్లో మరియు ఎగుమతుల్లో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉన్న దేశం సౌదీ అరేబియా. నెక్స్ట్, ఆధునిక సింగపూర్ను సర్ థామస్ స్టాంఫర్డ్ రఫ్లెస్ ఎప్పుడు స్థాపించెను? ఆప్షన్ ఏ పద్దెనిమిది వందల పదిహేడు, ఆప్షన్ బి పద్దెనిమిది వందల పంతొమ్మిది, ఆప్షన్ సి పద్దెనిమిది వందల ఇరవై ఒకటి, ఆప్షన్ డి పద్దెనిమిది వందల ఇరవై మూడు. So the answer is option B పద్దెనిమిది వందల పంతొమ్మిది. Next, beauty on the sea అని ఏ నగరానికి పేరు? Option A Stockholm, option B Mbabane, option C Paramaribo, option D Khartoum. So the answer is option A Stockholm, స్వీడన్లో ఉంది. బ్యూటీ ఆన్ the sea అని స్టాక్హోమ్ నగరానికి పేరు. నెక్స్ట్, ప్రపంచంలో మొదటిసారిగా గ్రీన్ ట్రిబ్యునల్ను ఏర్పాటు చేసిన దేశాలు? Option A Australia New Zealand, option B Russia China, option C Japan Italy, option D Denmark Norway. So the answer is option A Australia New Zealand. ప్రపంచంలోనే మొదటిసారిగా గ్రీన్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేసిన దేశాలు Australia, New Zealand. Next, Helen of the వెస్ట్గా పేర్కొనబడిన దేశం ఏది? Option A Cuba, option B Saint Lucia, option C Costa Rica, option D El Salvador. So the answer is option B Saint Lucia. Helen of the వెస్ట్గా పేర్కొనబడిన దేశము సెయింట్ లూసియా. నెక్స్ట్, నలభై తొమ్మిది డిగ్రీల అక్షాంశము ఏ దేశాలను వేరు చేస్తుంది? Option A America Canada, option B Russia America, option C Italy Canada, option D China Russia. So the answer is option A America Canada. నలభై తొమ్మిది డిగ్రీల అక్షాంశము అమెరికా కెనడా దేశాలను వేరు చేస్తుంది. నెక్స్ట్, ప్రపంచంలో అనాస పండును అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది? Option A Hawaii, option B Cuba, option C Chile, option D Jamaica. So the answer is option A Hawaii. ప్రపంచంలో అనాస పండును అధికంగా ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశం హవాయి. నెక్స్ట్, కిలిమంజారో శిఖరం ఎక్కడ ఉంది? Option A Kenya, option B Tanzania, option C Uganda, option D Algeria. So the answer is option B Tanzania. Kilimanjaro శిఖరం టాంజానియాలో ఉంది. నెక్స్ట్, ప్రపంచంలో అతిపెద్ద మానవ నిర్మిత సరస్సు ఏ దేశంలో కలదు? Option A China, option B Ghana, option C Gambia, option D Rwanda. So the answer is option B Ghana. ప్రపంచంలో అతిపెద్ద మానవ నిర్మిత సరస్సు ఘనా, ఘనా దేశంలో ఉంది. నెక్స్ట్, ఆగ్నేయమాసియా ఆగ్నేయాసియా వరి ధాన్యాగారం అని ఏ దేశాన్ని పిలుస్తారు? Option A Portuguese, option B Vietnam, option C Myanmar, option D Korea. So the answer is option C Myanmar. ఆగ్నేయాసియా వరి ధాన్యాగారం అని మయన్మార్ దేశాన్ని పిలుస్తారు. నెక్స్ట్, జూరా పర్వతాలు ఎక్కడ ఉన్నాయి? Option A France, option B Germany, option C Switzerland, option D Austria. So the answer is option C Switzerland. Jura పర్వతాలు స్విట్జర్లాండ్లో ఉన్నాయన్నమాట. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మరలా ఇలాంటి వీడియోలు ఇంకా కావాలి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.